హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ చంద్రబాబు వల్ల కానిది కేసీఆర్ వల్ల అవుతుందా, లేదా చంద్రబాబుకి చేతగానిది కేసీఆర్కి చేతనవుతుందా? ఏంటి కొంచెం పెద్ద టాపిక్ లాగుందని మీరు అనుకోవచ్చు. నిజమే, పెద్ద టాపిక్కే, ఓ రకం చాలా పెద్ద టాపిక్. ఎందుకంటే 2018 ఎన్నికలు అప్పుడు కావచ్చు, ఏది తెలంగాణలో ముందస్తు ఎన్నికలు అప్పుడు కానీ, 2019 మన సార్వత్రిక ఎన్నికలు అప్పుడు కావచ్చు, ఈ మధ్య ఉన్నటువంటి పీరియడ్ కానీ, ఎన్డీఏ నుంచి బయటకు వచ్చాక Chandrababu Naidu మొన్న ఈ మధ్య ఆయన చేసిన ప్రయత్నాలు కానీ మొత్తం దేని గురించి? తృతీయ ఫ్రంట్, బీజేపీకి ఆల్టర్నేటివ్ లేదా ఎన్డీఏకి ఆల్టర్నేటివ్. ఈ వేలో చంద్రబాబు ఎన్ని ప్రయత్నాలు ఆయన చేశారో ఒకసారి మీరు చెప్పండి. ఈరోజు కేసీఆర్ ప్రయత్నాలు చేశాడా చేయలేదా అన్నదానికన్నా ముందు ఆయన అన్నటువంటి మాటలను ఇక్కడ అనుకుందాం. నన్ను చూస్తే ఢిల్లీ నేతలు గజగజ వణికిపోతున్నారు, బీజేపీకి ఆల్టర్నేటివ్, తృతీయ ఫ్రంట్, ఆ పనిలో నిమగ్నం అవుతా, త్వరలో దీనికి సంబంధించేసి ఒక కొత్త హిస్టరీ అనేది క్రియేట్ చేస్తాన్న వేలో ఈయన చెప్పిన సందర్భాలు ఉన్నాయా లేవా? ఈ వేలో ఇప్పటివరకు ఆయన చేసింది ఏంటి? మన 2019 ఎన్నికలకు ముందు కానీ, 2018 ఎన్నికలకు ముందు కానీ ఆయన కలిసిన సందర్భాలు ఉన్నాయి. ఒడిశా నవీన్ పట్నాయక్ని కానీ, పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీని కానీ, ఇక్కడ కుమారస్వామిని కానీ కర్ణాటకలో, అదేవిధంగా అక్కడ వచ్చి డిఎంకే స్టాలిన్ కానీ కలిశారు, మాట్లాడారు, అంతా బాగానే ఉంది. ఎక్కడన్నా ఏదైనా ఒక్క స్టెప్ అయినా సరే కేసీఆర్ తీసుకున్నారా? ఎందుకు ఆయన మాటలకే పరిమితం అవుతా ఉన్నారు? చేతల్లో ఎందుకు నిరూపించలేకపోతున్నారు? లేదంటే చేతలు ఆ రకంగా ఎందుకు అడుగేయలేకపోతున్నారు? ఏంటి అంటే అదేనే ఇక్కడ అంటుంది, ఆషామాషి కాదు తృతీయ ఫ్రంట్ అనే ఆలోచనని అమలు పరచటానికి. ఆలోచన ఉండటం వేరు, దానిని అమలు పరిచే విధానంలో వేగం కావచ్చు, నైపుణ్యం కావచ్చు, రాజకీయ చతురత కావచ్చు, చాణక్యం కావచ్చు, ఇవన్నీ చాలా చాలా కీలకం. ఈ వేలో గతంలో చంద్రబాబు సూపర్గా సక్సెస్ అయ్యాడు. యునైటెడ్ ఫ్రంట్ పెడతాం కావచ్చు, తర్వాత వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు విషయంలో కావచ్చు, అంతకుముందు దేవేగౌడ, ఐక్య గుజరాత్ లైక్ ఇటువంటి మూమెంట్లో చంద్రబాబు నిజంగా సూపర్బ్ అనమాట. బట్ ఏమైంది ఇప్పుడు చంద్రబాబుకి? ఎందుకు అంటే అక్కడ నేషనల్ వైడ్ బీజేపీ వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు.
ఈ ఒక్క చిన్న లాజిక్ మర్చిపోయి బీజేపీ వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలితే, ఇదిగో ఇప్పుడు కేసీఆర్ ఢిల్లీకి వెళ్ళేసి వినమ్రంగా వంగి నమస్కారం చేయటం కావచ్చు, వినమ్రంగా వాళ్ళకి శాల్వా కప్పటం కావచ్చు, వినమ్రంగా వారికి నమస్కారం పెట్టి మాకు పలాంది కావాలని చెప్పేసి రావటం కావచ్చు, జరిగిందో అదే జరుగుతుంది. నేను బీజేపీని వెనకేసుకురావటంలా, టీఆర్ఎస్ని వెనకేసుకురావటంలా, టీడీపీని వెనకేసుకురావటంలా, ఒక రాజకీయం అన్నది ఎలా ఉంటుంది ఏంటన్నది ఇక్కడ చెప్తూ ఉన్నా. అసలు Chandrababu Naidu గతంలో యునైటెడ్ ఫ్రంట్ విషయంలో, ఎన్డీఏ విషయంలో ఎటువంటి కీలక పాత్ర పోషించాడు ఏంటి అన్నప్పుడు మనం ఆలోచించాల్సింది, ఆ రోజు Chandrababu Naidu ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. 294 అసెంబ్లీ నియోజకవర్గాలు, 42 పార్లమెంట్ స్థానాలు, 18 వచ్చేసరికి 42 వచ్చేసి లోక్సభ స్థానాలు, 18 వచ్చేటప్పటికేమో రాజ్యసభ స్థానాలు. ఎంత పెద్దగా ఉన్నట్టు. అటువంటి వ్యక్తి చేతిలో మళ్ళీ కీలకమైన కొన్ని స్థానాలు ఉండిపోయినాయి, అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు గెలుచున్నారు. అండ్ చంద్రబాబుకి అతిపెద్ద క్రెడిబిలిటీ ఏంటి? Hitech CM. మామూలుగా ఒక రాజకీయ నాయకుడిని ఇంకో రాజకీయ నాయకుడు పొగుడుతూ ఉండాలి. చంద్రబాబు నాయుడిని ఈ రాజకీయ నాయకుల కన్నా ముందు కార్పొరేట్ దిగ్గజాలు పొగుడుతూ ఉంటారు. ఆయన విజన్ కానీ, లేకపోతే ఆయన వేసే స్టెప్స్ కానీ, ఆయన ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ కానీ స్టిల్ ఇప్పటికీ కొనియాడే టెక్ దిగ్గజాలు బోలెడంత మంది. దాంతో ఏమైంది, ఇంటర్నేషనల్ వైడ్ ఈయనకి ఒక మంచి బ్రాండ్ ఇమేజ్ అనేది వచ్చేసింది. ఎవడన్నా ఇంట గెలిచి రచ్చ గెలవాలి, బట్ ఈయన రచ్చ గెలిచాడు ఫస్ట్. ఆ తర్వాత ఇంట ఏముంది, ఈజీగా వాళ్ళు వీళ్ళు మొత్తం కూడా చంద్రబాబు నువ్వు ఎలా అంటే అలా, నాయుడు చూడు మరి చేద్దాం అన్న వేలో చాలా మంది ఈయన దగ్గరికి వచ్చున్నారు. ఈయన జస్ట్ ఒక మాట అంటే రైట్ చేద్దాం పద, మనం గవర్నమెంట్ ఫామ్ చేద్దాం అన్న వేలో ఆ రోజు స్టెప్స్ తీసుకున్నారు. ఈరోజు సిచ్యువేషన్ ఆ రకంగా ఉందంటే చంద్రబాబు ఏదైనా పాసిబిలిటీ ఉంది అన్నప్పుడు ఈయన అడుగు వేస్తే మరల మొత్తం కలిసే ఛాన్సెస్ అయితే కనిపిస్తా ఉన్నాయి. ఎందుకు మొన్నటిగా మొన్న నాన్ బీజేపీ అన్నప్పుడు అసలు నీకు నాకు పడదర అబ్బాయి దూరం దూరం అనుకునే కాంగ్రెస్ టీడీపీ కలిసి పోటీ చేసే ఎన్నికలు మీరు దాన్ని బట్టి ఆలోచించండి. అంటే ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళని కూడా కలుపుకొని వెళ్ళగలిగినటువంటి సత్తా చంద్రబాబుకు ఉంది. అండ్ చంద్రబాబుని కలుపుకునే విధంగా he can manage. తర్వాత మిగతా రాజకీయ పార్టీలకి Chandrababu Naidu కానిగానే మెయిన్ ఏం గుర్తొస్తుంది, గతంలో ఈయన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళాడు, ఆంధ్రప్రదేశ్ని ఒక మోడల్గా చూపించి మిగతా రాష్ట్రాల వాళ్ళు ఏ రకంగా డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళారు, అండ్ Chandrababu Naidu యొక్క ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ చూసి మిగతా వాళ్ళు వాళ్ళ రాష్ట్రాల్లో ఏ రకంగా అడుగులు వేశారు, లైక్ ఇవన్నీ గుర్తొస్తాయి వాళ్ళకి. ఇవి ఒకటి. కేంద్రంలో ఆ రోజు చక్రం తిప్పడంలో కావచ్చు, ఈయనకి మొత్తం అనుకునే విధంగానే అక్కడ ఉన్నా సరే దాన్ని కావాలని ఈయనకి తగ్గట్టుగా మార్చుకోకుండా లేదు కరెక్ట్గా ఇలాగ ఉన్న ప్రజాస్వామ్యం అంటే అని చెప్పేసి ఆమె నేను ముందుకు తీసుకెళ్ళిన విధానం కావచ్చు. ఇప్పటికీ నాయుడు అంటే అద్వానికి ఎంత గౌరవం, ఎంత తర్వాత ఎంత నమ్మకం, ఒక మురళీ మనోహర్ జోషి, అదేవిధంగా బీజేపీలో ఈరోజు కురువృద్ధులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఈరోజు మోడీ అమిత్ షాకి గురువులుగా ఉన్నటువంటి వాళ్ళు, మోదీ అమిత్ షా మొన్నటి వరకు లేదా ఇప్పుడు అయినా సరే Chandrababu Naidu అంటే ఎలా ఉన్నారంటే మనందరికీ తెలిసిందే. బట్ వీళ్ళ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ Chandrababu Naidu అంటే ఓ డిగ్నిటీ, ఓ రెస్పెక్ట్, లైక్ ఇవన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర. అంటే అర్థం ఏంటి? He proved himself as eminent person in Indian politics. ఇప్పుడు గురించి అంటా, నేను గతం గురించి మాట్లాడుతున్నా. ఇప్పటి గురించి ఎందుకు అంటదని మీరు అనవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఎలా మారిపోయిన రాజకీయాలు మీకు తెలియనివి కాదు. సో ఇప్పుడు రాజకీయం అనేటప్పటికి ఎలాగంటే ఫస్ట్ మన పార్టీని బతికించుకోవాలన్న మీద తయారవుతున్నారు. ఎవరైనా సరే అలాగే ఉన్నారు. దేశం గురించి మాట్లాడతారు, బట్ ఫస్ట్ వీళ్ళ పార్టీకి ఏంటన్న వేళ ఉన్నారు. ఎవరైనా సరే దీనికి అతీతులు కాదు. ఇప్పుడు అసలు ట్రాక్లోకి వస్తున్నారు చూడండి. కేసీఆర్ కూడా ఇప్పుడు ఇదే ఇదిలో ఉన్నాడని చెప్పేసి నెమ్మదిగా మిగతా వాళ్ళకి అర్థమైనట్టుగా మనకి కనిపిస్తా ఉంది వాతావరణం. అందులో భాగంగానే మొన్నటికి మొన్న కేసీఆర్ ఏదైనా అడుగులు వేసినా ఆయనతో కలిసి సెంటర్లో గట్టిగా మాట్లాడతాం కావచ్చు, లేదంటే సభలో సమస్యలు పెట్టిన వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు రీసెంట్ గా ఈయన జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించేసి ఈ వేళ హడావుడి చేశాను తప్ప వేరేది కాదని చెప్పి అవతలకి అర్థమైందో ఏమైందో వాళ్ళు ఎవరు రెస్పాండ్ అయిందో లేదు. తీరైన రైతులకి సంబంధించి చేస్తున్న ధర్నాకి ఢిల్లీ వెళ్ళి మరి మద్దతు ఇస్తా అని చెప్పి కనీసం అక్కడ వాళ్ళ మద్దతు ఇవ్వకుండా రిటర్న్ వచ్చాడు. అంటే ఇది అర్థం ఏంటి? బండి సంజయ్ ఏదైతే కేసీఆర్ అవినీతి అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశాడో, గతంలో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈయన చేసిన అవినీతి ఆ కార్యక్రమాలు ఏంటో మాకు తెలుసు, దాని తాలూకు లిస్ట్ అంతా మా దగ్గర ఉంది, మా దగ్గర వాస్తవాలతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది, ఈ త్వరలో మేము బయట పెడతాము, అండ్ మోర్ ఓవర్ కేసీఆర్ జైలుకి పంపుతాము, ఆ పార్టీ కూడా కొలాప్స్ అవుతుంది, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా మా దానిలోకి వస్తారని చెప్పేసి నానా రకాలుగా ఈ మధ్య ఈయన మాట్లాడుతున్నాడు బండి సంజయ్. ఈవెన్ నాకు సైతం ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి అసలు నేను ఇంత ఇదిగా మాట్లాడుతున్నాడు, అరే ఇన్ని రోజులు ఉన్నాడు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు మాట్లాడేది బీజేపీలో, అంతెందుకు బీజేపీలో ప్రజెంట్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి కానీ, తర్వాత ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఉన్నటువంటి లక్ష్మణ్ కానీ, ఎవరు కూడా ఈరోజు బండి సంజయ్ మాట్లాడుతున్న రేంజ్లో కేసీఆర్ గురించి ఎవరు మాట్లాడలే. వాళ్ళకి తెలివి నిజాలు బండి సంజయ్కి ఏం తెలిసే ఏంటో నాకు అర్థం కావట్లేదు. లేకపోతే కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మధ్య దొరికినాయా ఆ వేలో కేసీఆర్ గురించి అంటే అది డౌట్. మొత్తానికి కేసీఆర్ మన జిహెచ్ఎంసీ ఎన్నికలకు ముందు మాట్లాడిన మాటలు కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు మాట్లాడిన మాటలు కానీ ఒకసారి పరిగణలోకి తీసుకుంటే ఆ మాటలకు తగ్గట్టుగా ఈరోజు కేసీఆర్ ప్రవర్తన ఉందా I'm sure ఆ వేలో లేదు, అంత స్పీడు లేదు, అదేవిధంగా అంత అగ్రెసివ్ మోడ్లో మరలా ఆయన మాట్లాడటం లేదు. ఢిల్లీ వెళ్ళినప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని కలిసినప్పుడు కానీ, ప్రధాని నరేంద్ర మోదీని కానీ, అదేవిధంగా జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ కానీ, మిగతా కొంతమంది కలిసినప్పుడు ఈయన మాట్లాడిన విధానం ఏంటి, ఏది మాట్లాడి ఏంటన్నప్పుడు it's purely state and centre politics అన్న తావులేదు. అండ్ అక్కడ స్పష్టంగా కనబడింది వినమ్రత. కేసీఆర్ గారు ఆయన వినమ్రతను ఆయన చాటుకుంటుంటే ప్రధాని మోదీ గారు అంతకుమించి వినమ్రతను ఆయన చాటుకున్నారు. సోషల్ మీడియాలో మొత్తం కూడా ఈ మధ్య ట్రోల్ చేస్తూ ఉన్నారు, ఒకరి మించిన ఒకరు గొప్ప నటులు, ఇద్దరు ఆస్కార్ ఎవరికి వచ్చిద్దో ఏంటని చెప్పి. సో అది ఫన్నీ థింగ్, అది పక్కన పెడదాం. సో ఈ రోజు మనం మాట్లాడుతున్నది ఏంటి అండ్ కన్క్లూజన్ ఇవ్వాల్సింది ఏంటి, Chandrababu Naidu ఒకనాడు సక్సెస్ అయ్యాడు, ఈరోజు సక్సెస్ అవుదామని ట్రై చేస్తే సిచ్యువేషన్ అలా లేదు ఇప్పుడు దేశంలో. సో సక్సెస్ కాలేకపోయాడు, బట్ అడుగులు వేసి ఏమంటే చివరి దాకా ట్రై చేసి వచ్చాడు తృతీయ ఫ్రంట్ విషయంలో. బట్ చంద్రశేఖరరావు, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈయన ఏం చేశారు అన్నప్పుడు మాటలు మాత్రమే పలికారు, చేతల విషయానికి వచ్చినప్పటికీ మిగతా వాళ్ళ నుంచి ఆ వేళ సహకారం అందటం లేదు. కాబట్టి ముందు నా పార్టీ నన్ను కాపాడుకుందాం, బీజేపీ వాళ్ళు చాలా అగ్రెసివ్ మోడ్ లో వెళ్తా ఉన్నారు, అసలు ఉందా బీజేపీ అని నేనన్నాను, ఇదిగో ఉంది అని చెప్పి దుబ్బాకలో చూపించారు, జిహెచ్ఎంసీలో నిరూపించారు. నెక్స్ట్ మా పార్టీ నుంచి చేరికలు అంటా ఉన్నారు, లేనిపోయిన తలనొప్పి మనకెందుకు, ఆ ఫ్రంట్ ఈ ఫ్రంట్ దేశం కోసం ఇవన్నీ కాదు, ముందు రాష్ట్రం కోసం ఆలోచిద్దాం, ముందు నా పార్టీ కోసం ఆలోచిద్దాం, ముందు నా పార్టీని కాపాడుకుందాం అని చెప్పేసి ఢిల్లీ వెళ్ళి రాష్ట్రం గురించి మాట్లాడేసి వచ్చేశాడు. సో కన్క్లూజన్ ఏంటయ్యా అన్నప్పుడు గతం వేరు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు వేరు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరు వాళ్ళ పార్టీని కాపాడుకోవటమే గగనమైపోయినటువంటి ఈ తరుణంలో మొన్న ఈ మధ్య ట్రై చేశాడు చంద్రబాబు, ఆయన వల్లే కాలేదు, ఇక కేసీఆర్ వల్ల ఏమవుతుందని చెప్పేసి చాలా మంది ఆర్టికల్స్ రాస్తూ ఉన్నారు. దానికి సంబంధించిందే కొద్దిగా ఇన్డెప్త్ గా వెళ్ళేసి మీకు అంతా కూడా ముందు పెడతాం జరిగింది.